నమస్తే, నవ్య న్యూస్ కు స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాటు కానున్న ఆక్వా పార్క్ ప్రజలకు ఎంతో ప్రయోజనకరం. ఆక్వా పార్క్ ప్రతిపాదిత ప్రాంతమైన నిజాంపట్నంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి మడ అడవులు, ఆక్వా సాగు ప్రాంతాల వివరాల సేకరణ. బాపట్ల జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను మర్యాదపూర్వకంగా కలిసిన చీరాల ఎమ్మెల్యే కొండయ్య నియోజకవర్గంలోని పలు సమస్యలను ఇరువురు దృష్టికి తీసుకెళ్లిన వైనం. రైళ్లలో చోరీలకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్ట్ చేసిన చీరాల GRPF పోలీసులు నిందితుడి నుంచి మూడు లక్షల విలువ చేసే విలువైన సామాగ్రి స్వాధీనం. సమీకృత ఆక్వా పార్క్ ఏర్పాటు చేసే నిజాంపట్నం మండలం దిండి గ్రామం ప్రతిపాదిత స్థలాన్ని జిల్లా కలెక్టర్ వెంకటమురళి పరిశీలించారు. ముఖ్యంగా మడ అడవులు, ఆక్వా చెరువులు ఉన్న ప్రాంతాల వివరాలను ఆయన సేకరించారు. సమీకృత ఆక్వా పార్క్ ఏర్పాటు చేయడానికి నిజాంపట్నం అనువైన ప్రాంతమని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి చెప్పారు. సమీకృత ఆక్వా పార్క్ ఏర్పాటు చేసే నిజాంపట్నం మండలం దిండి గ్రామం ప్రతిపాదిత స్థలాన్ని జిల్లా కలెక్టర్ వెంకటమురళి పరిశీలించారు. ముఖ్యంగా మడ అడవులు, ఆక్వా చెరువులున్న ప్రాంతాల వివరాలు ఆయన సేకరించారు. ఇక ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ ఆక్వా ఉత్పత్తులు పెంచడానికి ఆక్వా పార్క్ ఎంతో దోహదపడుతుందని తెలిపారు. ఆక్వా పార్క్ ఏర్పాటుతో రొయ్యల హెచ్చరీలు తదితరమైన ప్రాసెసింగ్ యూనిట్లు వస్తాయన్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాటు కానున్న ఆక్వా పార్క్ ద్వారా ప్రజలకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందన్నారు. ఆక్వా పార్క్ ఏర్పాటు చేయడానికి సీఎం చంద్రబాబు ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారని తెలిపారు. ఇక సీఎం ఆదేశాల మేరకు భూమి పరిశీలనకు వచ్చామన్నారు. నూట తొంభై రెండు ఎకరాల విస్తరణలో ఏర్పాటయ్యే ఆక్వా పార్కుకు నిధులు విడుదలయ్యాలన్నారు. వనామీ వంటి ఉత్పత్తులకు ప్రత్యామ్నాయంగా ఇతర చేపలు, రొయ్యలు ఉత్పత్తి చేసేలా ప్రణాళికలు రూపొందించినట్లుగా తెలిపారు.
మనకు బే ఆఫ్ బెంగాల్లో నుంచి ఏదైతే సీ అనేది కొంచెం వెనక్కి వెళ్ళడం వల్ల కొంత ల్యాండ్ అనేది మనకు అవైలబిలిటీలోకి వచ్చింది. సో ఇది న్యాచురల్గా కూడా జరుగుతుంటుంది. కొన్ని చోట్ల ముందుకు వస్తుంది సీ. మన గవర్నమెంట్ ల్యాండ్ కావచ్చు, ప్రైవేట్ ల్యాండ్ కావచ్చు, సీలో మునిగిపోతుంది. కొన్ని చోట్ల ల్యాండ్ మనకి మా సీ వెనక్కి వెళ్ళడం వల్ల ల్యాండ్ అవైలబుల్లో కూడా వస్తుంది. సో ఇది న్యాచురల్ ఫినామినన్. అట్లాంటినే ఇక్కడ కూడా ఇప్పుడు మనకి సుమారుగా సుమారు త్రీ హండ్రెడ్ ఉంది కదండి, త్రీ త్రీ హండ్రెడ్ సుమారు ఎకరాలు బే ఆఫ్ బెంగాల్ వెనక్కి లాక్కోవడం వల్ల మనకు ఒక ల్యాండ్ అవైలబిలిటీ వచ్చింది. దీన్ని ఒక బెస్ట్ యూటిలైజేషన్గా ఇది ఎలా చేసుకోవచ్చు అనేటువంటిది జిల్లాలో ముందుగా నుంచి ఒక ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ప్రకారంగా ఏదైతే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ డెవలప్ అయిందో ఆ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ డెవలప్ అయిన దాన్ని మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అప్పగించేసి ఒక రిజర్వ్ ఫారెస్ట్ కింద ఏర్మార్క్ చేసి దాన్ని ఆ యాభై ఎకరాలని కూడా న్యాచురల్ రిజర్వ్ లాగా, బయో రిజర్వ్ లాగా ఉపయోగించుకోవడం, బయోడైవర్స్ రిజర్వ్ లాగా. అదేవిధంగా ఏదైతే మరో ఫిఫ్టీ ఏకర్స్ టూరిజం వాళ్ళకి ఇస్తున్నామో అందులో వాటర్ కైండ్ ఆఫ్ స్పోర్ట్స్ అంటే సీతో లింక్ లింక్ ఉన్నటువంటి టూరిజంని డెవలప్ చేసుకోవడం అనేటువంటిది ఆ ఫిఫ్టీ ఏకర్స్లో. Remaining one hundred ninety two acres ఏదైతే ఉందో దాన్ని ఆక్వా పార్క్ అనే దానికి ప్రపోజల్ ఇవన్నీ కూడా గతంలోనే చేయడం జరిగింది. సో ఆక్వా పార్క్లో మనం ఏమి యాక్టివిటీస్ చేస్తామంటే గతంలో కూడా చెప్పిన ప్రకారంగా ఏదైతే మనము ఈ రోజున కోస్టల్లో ఏపీలో వనామీ అనేటువంటి ప్రాన్ కల్చర్ని మనం ఎక్కువగా చేస్తున్నాం. దానికి అనేక రకాలైనటువంటి డిసీజెస్, సస్టైనబిలిటీ తగ్గిపోవడము, దాన్ని కంటిన్యూగా మనం చేయడం వల్ల దాంట్లో ఒక డైవర్సిటీ లేకపోవడం వల్ల దానికి ఈజీగా పెస్ట్కి వీటికి అన్నిటికీ అట్రాక్ట్ అయిపోవడం వల్ల సో దాంట్లో ఉన్న ఇబ్బందులు ఉన్నాయి. సో దాని ప్రకారంగా మనం వేరే ఇంకేదైనా సస్టైనబుల్ అయ్యేటువంటి సీడ్ని, వెరైటీని తెచ్చుకోవాలంటే ఈ రోజున మనం పాండిచ్చేరి లేదా చెన్నై అట్లా దూర ప్రాంతాల మీద డిపెండ్ అయిపోతూ ఉన్నాం. సో దీన్ని చూసుకొని తగ్గించుకొని మనము సెల్ఫ్గా ఇక్కడ ఒక మంచి బ్రీడ్స్ని వీటిని డెవలప్ చేసుకోవడానికి, అదేవిధంగా ఏదైతే సీ వీడ్ లాంటివి వెరైటీస్ని కూడా ఇక్కడ డెవలప్ చేసుకోవడానికి వీటన్నింటికి కూడా మనకు బ్రహ్మాండంగా ఉపయోగపడేటువంటి ఇది ఉంది. సో ఏదైతే మనం సీ కల్చర్ చేస్తున్నారో, సీ ఫుడ్ సంబంధించి ఆక్వా కల్చర్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా ఇక్కడ జరుగుతుంది హ్యాచరీస్ ఇవన్నీ కూడా. సో ఆ విధంగా ఉపయోగపట్టుకునే క్రమంలో ఈ ల్యాండ్ ఐడెంటిఫై చేసుకోవడం అనేది జరిగింది. ఈ ల్యాండ్ని ఎందుకు మనం ఈరోజు కూడా విజిట్ చేస్తున్నామంటే దీనికి సంబంధించి ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా రిలీజ్ అయ్యి రెడీగా ఉన్నాయి కాబట్టి త్వరలోనే గవర్నమెంట్ దీన్ని ఒక ఇమీడియట్గా టేకప్ చేసే అంశం కాబట్టి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కూడా ముందుగా దీన్ని చెక్ చేసుకొని దీనికి సంబంధించి కొంత ముందుగానే ప్రీ ప్రిపేర్డ్గా ఉండడం కోసం అనేది చూడడం అనేది జరిగింది. సో దీన్ని గౌరవనీయులు మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఇమీడియట్గా టేకప్ చేయబోతున్నారు. అందువల్ల మనం ముందుగా దీని యొక్క విషయాలన్నింటినీ చూసుకోవడం కోసం డిస్ట్రిక్ట్లో ఉన్న ఆఫీసర్లు అందరూ ఇక్కడికి రావడం అనేది జరిగింది.
Chirala M L A M M Kondaiah శుక్రవారం జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, ఎస్పీ తుషార్ డూడిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో నియోజకవర్గంలోని పలు సమస్యలను ఇరువురు దృష్టికి తీసుకెళ్లారు. చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య శుక్రవారం జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, ఎస్పీ తుషార్ డూడిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో నియోజకవర్గంలోని పలు సమస్యలను ఇరువురి దృష్టికి తీసుకెళ్లారు. ఇదే నేపథ్యంలో నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటును అందించాలని కలెక్టర్ను కోరారు. అలాగే కొన్ని సమస్యలను ఆయన దృష్టికి ఎమ్మెల్యే తీసుకెళ్లారు.
మరీ ముఖ్యంగా నియోజకవర్గంలో పెట్టిరిగిపోతున్న రేషన్ అక్రమ రవాణాపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ క్రమంలోనే త్వరలో చీరాల నియోజకవర్గంపై సమీక్షా సమావేశం నిర్వహిస్తామని కలెక్టర్ చెప్పారు. రైళ్లలో ప్రయాణికుల వల్లే ప్రయాణిస్తూ తోటి ప్రయాణికుల వద్ద బ్యాగులను, విలువైన వస్తువులను చోరీ చేస్తున్న నిందితుడిని చీరాల GRPF పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి అపహరించిన ఆభరణాలు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రైళ్లలో ప్రయాణికుల వల్లే ప్రయాణిస్తూ తోటి ప్రయాణికుల వద్ద బ్యాగులను, విలువైన వస్తువులను చోరీ చేస్తున్న నిందితుడిని చీరాల GRPF పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నిందితుడి నుంచి అపహరించిన ఆభరణాలు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లను పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నెల్లూరు రైల్వే డీఎస్పీ విజయభాస్కరరావు మీడియాకు కేసు తాలూకా వివరాలు తెలిపారు. ఇక చీరాల మండలం వాడరేవుకు చెందిన పెదాల వెంకటేష్ అనే నిందితుడు జల్సాలకు, ఈజీ మనీకి అలవాటు పడి చోరీలకు పాల్పడుతున్నట్లుగా తెలిపారు. చోరుడిని చీరాల రైల్వే పోలీసులు అరెస్ట్ చేసి అతడి వద్ద నుండి మూడు లక్షల ఎనభై ఒక్క వేల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు, ఐప్యాడ్లు, వాచీలు స్వాధీనపరుచుకున్నట్లు చాకచక్యంగా ఈ దొంగను పట్టుకున్న చీరాల రైల్వే ఎస్ఐ కొండయ్యతో పాటు సిబ్బందిని అభినందించారు. చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం. వాసవి క్లబ్ క్షీరపురి గణేష్ యూత్ ఆర్యవైశ్య సంఘం సంయుక్త ఆధ్వర్యంలో వాసవి అమ్మకు ఆషాఢం సారే వేడుక వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. వాసవి క్లబ్ క్షీరపురి గణేష్ యూత్ ఆర్యవైశ్య సంఘం సంయుక్త ఆధ్వర్యంలో వాసవి అమ్మకు ఆషాఢం సారే వేడుక వైభవంగా జరిగింది. చీరాల పట్టణంలోని అమరావారి వీధి నుంచి సంత బజార్ కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయం వరకు నూట ఎనిమిది రకాల పండ్లు, పలహారాలు, సారే వస్తువులతో మహిళా ముత్తైదులచే నగరోత్సవం జరిగింది. అనంతరం సంత బజార్ వాసవి మాత ఆలయం వద్దకు చేరుకుని ఆరు వందల మంది మహిళలు కలిసి శాస్త్రోక్తంగా అమ్మవారికి సారె సమర్పించారు. ప్రతి ఏటా వాసవి అమ్మకు సారే వేడుక జరుపుతున్నామని నిర్వాహకులు తెలిపారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించారు. పవన్ కుమార్, సురేష్, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ క్షీరపురి చీరాల, వనితా క్షీరపురి చీరాల, సీనియర్స్ క్షీరపురి చీరాల, గణేష్ యూత్, మళ్ళీ అలాగే అభయాంజనేయ స్వామివారి దేవస్థానం వాళ్ళందరి సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి ఆషాఢ మాసంలో జరపబడే సారి వేడుక ఈరోజు నూట ఎనిమిది మంది ముత్తైదువుచే రంగరంగ వైభవంగా చీరాల పట్టణ పురవీధుల్లో ఊరేగింపుగా వచ్చి సంతబజార్లోని శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో వేంచేసిన అమ్మవారికి సారిపట్టి కార్యక్రమాన్ని అమ్మవారికి చక్కగా నిర్వహించాం. ఈ కార్యక్రమంలో ముగ్గురు ముత్తైదువులకి సుహాసిని పూజ చేసి అమ్మవారికి ఇలాగ కొలుచుకొని అమ్మవారిని యొక్క కరుణా కటాక్షముకి పాత్ర కావాల్సిందిగా మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇలానే ఆషాఢం సారీ పట్టిని అమ్మవారికి అందజేసే భాగ్యాన్ని అమ్మవారు మాకు కలుగజేయాలని మనసా వాచా కోరుకుంటున్నాం. అలాగే మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థాన కమిటీ అధ్యక్షులు మాధవరావు గారికి, అలాగే ఉపాధ్యక్షులు గుంటూరు నారాయణరావు గారికి, కార్యదర్శి వలివేటి రాజయ్య గారికి, కోశాధికారి విశ్వం గారికి మేమందరం కూడా మా సంస్థ తరఫున వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మాకు ఈరోజు ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటానికి వారు మంచి మనసుతో మాకు అంగీకారం తెలియజేసినందుకు మా అందరి తరఫున మేము మరొకసారి
యువజన సంఘం ఈ మూడు సంఘాల ఆధ్వర్యంలో మేము అమ్మవారికి ఆషాఢం సారే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని తలించి నూట రెండు మంది మహిళలతో అని చెప్పి మేము అనుకోవడం జరిగింది. కానీ మేము చేసిన కార్యక్రమాన్ని చూసి గతంలో చేసిన కార్యక్రమాలు కానివ్వండి, ఇప్పుడు కార్యక్రమాలు కానివ్వండి, భక్తులందరూ కూడా విశేషంగా స్పందించి సుమారు ఆరు వందల మందికి పైనే మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మంచి స్పందన ఇచ్చారు అవకాశం. అలాగే మా మూడు కమిటీలు కూడా అందరూ కూడా చక్కగా పాల్గొన్నారు. అలాగే జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు క్లబ్బుల వారు కానివ్వండి, ఇటు సంఘాల వారు కానివ్వండి, అలాగే గణేష్ యూత్ వారు కూడా అందరూ వచ్చి కార్యక్రమం విజయవంతం అవడానికి సహకరించారు. ఈ కార్యక్రమం మేము ఇక్కడ జరుపుకోవడానికి మాకు సహకరించినటువంటి అమ్మవారి దేవస్థానం అధ్యక్షులు మాధవరావు గారికి, ఇతర కమిటీకి, అలాగే మా ఏజెన్సీ ఆఫీసర్ సుదర్శన్ గారికి, మిగతా వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు మేము అడిగిన వెంటనే ప్రతిసారి కూడా మాకు Navya Cable మీడియా వారు పాపం ఎంత దూరమైనా కూడా, ఎంత టైం అయినా కూడా మాకు వచ్చి ప్రతి కార్యక్రమాన్ని కవర్ చేస్తారు. Navya Cable వారికి కూడా, అలాగే మాకు పోలీసు వారు కూడా సహకరించారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి కారణంగా అర్ధరాత్రి నుంచి చీరాల పరిసర ప్రాంతాల్లో జోరున వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో అటు ప్రజలు ఇటు వ్యాపారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి కారణంగా అర్ధరాత్రి నుంచి చీరాల పరిసర ప్రాంతాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎడతెరిపి లేకుండా వర్షం కురవడంతో ప్రజలు వ్యాపారులు ఇబ్బందులు పడ్డారు. వర్షం కారణంగా ప్రజలు బయటకు రాలేని పరిస్థితి ఏర్పడింది. పల్లపుదారులపై వర్షం నీరు భారీగా చేరటంతో జలమయంగా మారింది. దీనికి తోడు రోడ్డు గుంతలాగా ఉండటంతో రాకపోకల సమయంలో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. యలమంచిలి డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్న చీరాల్లోని V R S and Y R N group of కళాశాలలో ఇంజనీరింగ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులో చేరాలనుకునే విద్యార్థులకు ఎటువంటి ఫీజు లేకుండా విద్యతో పాటుగా ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు కళాశాల principal academic director P Ravikumar తెలిపారు. యలమంచిలి డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నడుస్తున్న చీరాల్లోని V R S and Y R N group of కళాశాలలు విద్యార్థులకు మంచి సదవకాశాలు కల్పిస్తున్నట్లుగా కళాశాల principal academic director P Ravikumar తెలిపారు. మహాత్మా గాంధీ స్ఫూర్తితో చీరాల పరిసర ప్రాంత పేద విద్యార్థులకు ఉచితంగా ఇంజనీరింగ్ ఎంసీఏతో పాటు ఎంఎస్సీతో నాలుగు బ్రాంచులలో సీట్లు ఇవ్వనున్నట్లు కళాశాల ఆయన మీడియాకు చెప్పారు. అంతేగాక వీరికి యలమంచిలి గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఉద్యోగాలు కూడా ఇస్తామన్నారు. ఇక ఈ అవకాశాన్ని చీరాల పరిసర ప్రాంతాల్లోని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
మెయిన్ మోటో ఆఫ్ మా కాలేజీ గురించి ఏంటంటే, మహాత్మా గాంధీ గారి ప్రిన్సిపల్స్ తోటి ఒక ఎడ్యుకేషనల్ హబ్గా చేసి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ని తీసుకురావాలనే ఒకే ఒక ఉద్దేశంతో మన విఆర్ఎస్ఎన్ వైఆర్ఎన్ కాలేజీ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో చాలా పూర్ పీపుల్ మంచిగా చదువుకొని కూడా ప్రాపర్గా గై గైడెన్స్ లేక మధ్యలో ఆగిపోవటం అంతా జరుగుతుంది. ఆ పూర్ పేద విద్యార్థులకి పేద విద్యార్థులకి ఫ్రీగా ఎడ్యుకేషన్. ఎందుకంటే మా యలమంచిలి రామకృష్ణ సార్కి నలభై కంట్రీస్లో సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, మన ఇండియా వైడ్గా ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ ఓరియంటెడ్ కంపెనీస్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఉన్నాయి. దీనిలో భాగంగానే మన సమాజంలో పూర్ పీపుల్ ఎవరైనా ఉంటే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. ఎందుకంటే ఎన్ఆర్ఐ దగ్గర నుంచి ఫండ్స్, సిఎస్ఆర్ ఫండ్స్, మా కంపెనీ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి అందరికీ ఇంజనీరింగ్ కూడా ఒక యాభై మందికి ఫ్రీ ఎడ్యుకేషన్. అదేవిధంగా M C A, M S C oils and fats, M S C chemistry, M S C commerce చేరే విద్యార్థులందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్. ఫ్రీ ఎడ్యు అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో రీఎంబర్స్మెంట్ లేదు కాబట్టి వాళ్ళకి ఫ్రీ ఎడ్యుకేషన్. ఎవరైతే పూర్ పీపుల్లో మంచి మార్కులు వచ్చి ఇంటర్మీడియట్లో ఎంసెట్ క్వాలిఫై కాలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తాం. మేనేజ్మెంట్ కోటాలో ట్యూషన్ ఫీజు టోటల్గా ఫ్రీగా ఫ్రీగా ఇస్తాం. నలభై మూడు వేలు రూపాయలు మేమేమి రూపాయి కూడా తీసుకోము. ఓన్లీ చేరే విద్యార్థులు రెండు వేల ఐదు వందలు మాత్రమే కట్టాలి, యూనివర్సిటీ ఫీజు ఒకటే కట్టాలి. తర్వాత క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మెయింటైన్ చేయడం కోసము ఐఐటీస్ నుంచి ప్రొఫెసర్స్ని ప్లస్ జేఎన్టీయూ కాకినాడలో ఉన్న దాని ద్వారా పిహెచ్డి సాధించిన ప్రొఫెసర్స్ని, ఎక్స్పీరియన్స్ గల ప్రొఫెసర్ని అపాయింట్ చేసుకున్నాం. సో మెయిన్ ఏమేంటంటే పూర్ విద్యా అంటే ఇక్కడ ఉన్న లోకల్ విద్యా సంస్థల కంటే మంచిగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడము, పేద విద్యార్థులకి మంచిగా అంటే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది మా యలమంచిలి సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం. మా రా మా సిఇఓ సార్ రామకృష్ణ సార్ మహాత్మా గాంధీ ప్రిన్సిపల్స్ని ఇంప్లిమెంట్ చేసి దానిలో నుంచి ఎథిక్స్, మోరల్స్ ప్లస్ నాలెడ్జ్ అనేది విద్యార్థికి నేర్పాలి. విద్యార్థులు పాస్ అయిన తర్వాత, బీటెక్ పాస్ అయినా కానీ లేకపోతే డిగ్రీ పాస్ అయిన తర్వాత, పాలిటెక్నిక్ పాస్ అయిన తర్వాత జాబ్ గ్యారంటీ, మా సంస్థలోనే జాబ్ ఇస్తాం, జాబ్ గ్యారంటీ. సో ఇక్కడ పాస్ గ్యారంటీ ఉంది, జాబ్ గ్యారంటీ ఉంది. సో మన ఏరియాలో ఉన్న పిల్లలందరూ ఒక ఫ్యామిలీస్ యొక్క జనరేషన్స్ మారిపోతాయి. మంచి మంచి జనరేషన్స్, మంచి లివింగ్ స్టైల్ వస్తుంది.
నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి చూద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. కంపార్ట్మెంట్లు అన్ని కూడా భక్తులతో నిండిపోయి టీబీసీ వరకు క్యూలైన్లు నిలబడ్డారు. టోకెన్లు లేని భక్తులకు ఇరవై గంటలు సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు తెలిపారు. నిన్న స్వామివారిని అరవై ఏడు వేల రెండు వందల ఇరవై మూడు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఆరు ఆరు కోట్లు వచ్చిందని తెలిపారు. నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. రోజు వాయవ్య ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒడిశా, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరాల్లో అనగా పూరికి ఆగ్నేయంగా డెబ్బై కిలోమీటర్లు, గోపాల్పూర్ ఒడిశాకి తూర్పున నూట ముప్పై కిలోమీటర్లు, పారాదీప్ కి ఆగ్నేయంగా నూట ముప్పై కిలోమీటర్లు, కళింగపట్నం తూర్పు ఈశాన్యంగా రెండు వందల నలభై కిలోమీటర్లు అల్పపీడన ప్రాంతం కేంద్రీకృతమై ఉంది. ఇది రేపు జులై ఇరవై రెండు వేల ఇరవై నాలుగు తెల్లవారుజామున వాయువ్య దిశగా పయనించి పూరి సమీపంలో ఒడిశా తీరాన్ని దాటే అవకాశం ఉంది. ఆ తర్వాత ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయవ్య దిశగా కదిలి తదుపరి ఇరవై నాలుగు గంటల్లో క్రమంగా బలహీనపడుతుంది. సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల వద్ద ఉన్న రుతుపవన ద్రోణి ఇప్పుడు జైసల్మేర్, కోట, గుణసాగర్, రాయ్పూర్, పూరి మీదుగా ఆగ్నేయ దిశగా ఒడిశాను ఆనుకుని ఉన్న ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరాల నుండి వాయవ్య దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా అల్పపీడన మధ్యలోకి వెళ్తుంది. సగటు సముద్ర మట్టం నుండి మూడు పాయింట్ ఒకటి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్య షీర్ జోన్ సుమారుగా ఇరవై డిగ్రీలు ఉత్తర అక్షాంశం వద్ద దక్షిణం వైపు వంగి ఉంటుంది. బాపట్ల జిల్లా నూతన ఎస్పీ తుషార్ డూడి శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో జిల్లాలోని పరిపాలన పరమైన శాంతి భద్రతా విషయాలపై చర్చించుకున్నారు. బాపట్ల జిల్లా నూతన ఎస్పీ తుషార్ డూడి శుక్రవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో జిల్లాలోని పరిపాలన పరమైన శాంతి భద్రతా విషయాలపై సుదీర్ఘంగా చర్చించారు. జిల్లా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం జిల్లా స్థాయి నిఘా పర్యవేక్షణ కమిటీ సమావేశం శుక్రవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో గత సమావేశంలో చర్చించిన అంశాలు, వాటి పురోగతిపై చర్చ జరిగింది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు అధికారులు అధిక ప్రాధాన్యతనిచ్చి తక్షణమే పరిష్కరించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఆదేశించారు. జిల్లా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం జిల్లా స్థాయి నిఘా పర్యవేక్షణ కమిటీ సమావేశం శుక్రవారం బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ వెంకటమురళి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో గత సమావేశంలో చర్చించిన అంశాలు, వాటి పురోగతిపై చర్చించారు. ఇక సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ బాధితులకు న్యాయం చేయడమే లక్ష్యంగా అధికారులు పనిచేయాలని చెప్పారు. ఏదైనా ఘటన జరగగానే ప్రాథమిక విచారణ చేపట్టాలన్నారు. నిబంధనలు అనుసరించి తక్షణమే ఛార్జిషీట్ వేయాలన్నారు. ఇక రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించాలన్నారు. వైద్య ధృవీకరణ పత్రాల జారీకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రస్తుతం నలభై ఏడు కేసులకు నష్టపరిహారం అందించడానికి దస్త్రాలు సిద్ధం చేశామన్నారు. నిధులు విడుదల కాగానే నేరుగా బాధితులకు చేరుతాయన్నారు. అధిక నిధులు కావాలంటూ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్లు చెప్పారు. ప్రస్తుతం ఎనభై మూడు కేసులు విచారణలో ఉన్నాయన్నారు. భూమి కేటాయింపులు, ఉద్యోగం నియామకాలపై చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఇక ఈ సమావేశంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి మాట్లాడుతూ బాధితులకు భరోసా కల్పించే తక్షణమే సహాయ సహకారాలు అందించేలా చూస్తామని చెప్పారు. ఘటనలు జరిగిన ప్రాంతాలకు తక్షణమే పోలీసులు వెళ్లి విచారించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఛార్జిషీట్ తక్షణమే నమోదు చేస్తామన్నారు. గ్రామాల్లో విస్తృతంగా పర్యటిస్తామని చెప్పారు. ప్రజల్లో సామాజిక చైతన్యం తీసుకువస్తామన్నారు. అట్రాసిటీ కేసులో పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు.
S C S T vigilance monitoring committee members, district officers and dais మీద ఉన్నటువంటి ఎస్పీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. సో ఇప్పుడు this is the first S C S T monitoring committee meeting in this district. ముఖ్యంగా నేను ఇప్పుడు గమనించింది వన్ అవర్ నుంచి ఫస్ట్ వాళ్ళు చెప్పినటువంటి సమస్య రిజిస్ట్రేషన్ విషయంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రిజిస్ట్రేషన్ విషయంలో అంటే ఫ్రీగా ఇమీడియట్గా కంప్లైంట్ ఇవ్వగానే రిజిస్ట్రేషన్ జరగకుండా లేట్ అవుతుంది అనేటువంటిది. So this shall be taken care by the police department. అట్లానే immediate action after registering the complaint, ఇమీడియట్గా యాక్షన్ ఇన్ the sense ఇమీడియట్గా సీన్ ఆఫ్ అఫెన్స్కి వెళ్ళిపోయి ఇన్వెస్టిగేషన్ ప్రిలిమినరీగా కండక్ట్ చేసుకొని whether it is happened or not happened, if it is happened how gravity అనేది కూడా ఇమీడియట్ యాక్షన్ అనేది. అంటే మనము ఎస్సీ ఎస్టీలో యాక్ట్లో Act nineteen eighty nine and దీని ప్రకారం వచ్చేటువంటి అఫెన్సెస్ని కొంత ఎక్కువ ప్రాధాన్యత, ఎక్కువగా దీనికి ఫోకస్ పెట్టుకొని పర్టికులర్లీ అదే రోజున సీన్కి వెళ్ళిపోయి మనం ఎంక్వైరీ ప్రిలిమినరీగా చేసుకొని ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసుకొని అదే రోజున చేస్తే విక్టిమ్కి కొద్దిగా భరోసా వస్తుంది, నేను కంప్లైంట్ ఇచ్చాను ఈరోజు వచ్చారని చెప్పి. ఒకవేళ అది ఫాల్స్ అయితే ఫాల్స్ చేస్తారు, ఒకవేళ అది జెన్యున్ అయితే you can charge that case. But రిజిస్ట్రేషన్లో ఎటువంటి వెనకబడిపోవడం, ఇబ్బందిగా ఉండడం, రిజిస్ట్రేషన్ డిలే చేయడం జరగకూడదు. Yes yes so revenue department విషయానికి వచ్చేటప్పటికి మనం నిన్ననే సుమారుగా forty two cases forty two forty seven cases మనం అన్నిటికీ కూడా ఎక్స్గ్రేషియా కోసం ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది.
Yes sir, forty seven forty proceedings ఇచ్చారు.
నోట్ ఆర్డర్స్ ప్రొసీడింగ్స్ నలభై ఏడు కేసులు ఒకే రోజులో చేయడం అనేది జరిగింది. దాంట్లో there is no but.
వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. బంగ్లాదేశ్ లో ప్రభుత్వ ఉద్యోగాల్లో స్వాతంత్ర సమరయోధుల కోటా రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ప్రజలు చేస్తున్న ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. ఈ హింసలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మంది ఆందోళనకారులు మరణించారు. మరో రెండు వేల ఐదు వందల మందికి పైగా గాయపడ్డారు. గురువారం ఒక్కరోజే పంతొమ్మిది మంది ఆందోళనకారులు మరణించినట్లు అక్కడి అధికారులు తెలిపారు. బంగ్లాదేశ్ స్వాతంత్ర్యం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన యుద్ధంలో మరణించిన వారి వారసులకు ప్రభుత్వ ఉద్యోగ రిజర్వేషన్లలో ముప్పై శాతం కోటా కల్పిస్తున్నారు. అయితే ఇప్పటికైనా ఈ పద్ధతిని మార్చి ప్రతిభ ఆధారంగా ఉద్యోగాలు ఇవ్వాలని అక్కడి వర్సిటీల విద్యార్థులు, ప్రజలు కొన్ని రోజులుగా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆందోళనకారులు బుధవారం రెండు బస్సులకు నిప్పంటించారు. యూరోపియన్ కమిషన్ అధ్యక్షుడిగా ఉర్సులా వాన్ డెర్ లెయన్ మరోసారి ఎన్నికయ్యారు. దాంతో ఆయనకు ప్రధాని నరేంద్ర మోడీ ఆయనకు అభినందనలు తెలిపారు. ఇక భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసేందుకు తాము వేచి చూస్తున్నామని మోదీ పేర్కొన్నారు. యూరోపియన్ అధ్యక్షుడిగా మరోసారి ఎన్నికైనందుకు మీకు అభినందనలు ఉర్సులా వాన్ డెర్ లెయన్. ప్రపంచ శ్రేయస్సు కోసం మీతో కలిసి పనిచేసి భారత్ యూరోపియన్ యూనియన్ మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసే సందర్భంగా ఎదురు చూస్తున్నామని మోదీ పేర్కొన్నారు. ఇక ఈ మేరకు ఆయన తన అధికారిక ఎక్స్ ఖాతాలో ఓ పోస్ట్ చేశారు.
ఏపీలో డ్వాక్రా సంఘాలకు మరింత చేయూత ఇవ్వాలని ఏపీలోని ఎన్డీఏ సర్కార్ నిర్ణయించుకుంది. గ్రూప్ లోన్స్ మాత్రమే కాకుండా భారీగా పర్సనల్ లోన్స్ ఇవ్వాలని డిసైడ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో లక్షన్నర మంది డ్వాక్రా మహిళలకు రెండు వేల కోట్ల మేర వ్యక్తిగత రుణాలు అందించాలని సెర్ప్ అధికారులు టార్గెట్ చేసుకున్నారు. ఇక ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మందికి లక్ష మేర పదిహేను వేల మందికి ఐదు లక్షల లోన్స్ ఇవ్వనున్నారు. ఒక గ్రూప్ లో ముగ్గురికి ఒకేసారి ఈ లోన్స్ ఇచ్చే వెసులుబాటు ఉంది. బ్యాంకులతో మాట్లాడి ఈ రుణాలు ఇచ్చే ఏర్పాట్లు చేస్తారు. కొత్త వారికి మాత్రమే కాదు, ఇప్పటికైనా ఏదైనా జీవనోపాధి పొందుతున్న వారికి సైతం లోన్స్ ఇస్తారు. లబ్ధిదారులు ఉత్సాహంతో ముందుకు సాగుతుంటే ఈ రుణాన్ని పది లక్షలు కూడా పెంచుతామని ప్రభుత్వం తెలిపింది. ప్రముఖ కార్ల తయారీ సంస్థ నిసాన్ ఇండియా త్వరలో భారత మార్కెట్లో ఆవిష్కరించనున్న ఎక్స్ ట్రయల్ కార్ను గురువారం ఆవిష్కరించింది. గత కొన్నేళ్లలో భారత్ లో నిసాన్ ఆవిష్కరించిన తొలి కారు ఇది. దాదాపు దశాబ్ద కాలం తర్వాత భారత మార్కెట్లోకి నిసాన్ తన ఫోర్త్ జనరేషన్ ఎక్స్ ట్రయల్ కారును తీసుకొస్తుంది. ఇక నిసాన్ ఎక్స్ ట్రయల్ కారు చమ్కీ వి మోషన్ గ్రిల్లే అప్ ఫ్రంట్ తో పాటు split head lamp setup, rear లో ఎల్ఈడి టెయిల్ లైట్స్ ఉంటాయి. కారు సైజుకు అనుగుణంగా ఇరవై అంగుళాల అల్లాయ్ వీల్స్ ఉంటాయి. వైర్లెస్ కార్ ప్లే, ఆండ్రాయిడ్ ఆటోతో పాటు ఎనిమిది అంగుళాల touch screen infotainment system, dual zone A C, panoramic sun roof, paddle shifts, sliding and recycling second row సీట్లు, అదేవిధంగా సేఫ్టీ కోసం ఏడు air bags, limited slip differential, front and rear parking సెన్సార్లు with three sixty view degree camera ఉంటాయి. టీ ట్వంటీ సిరీస్ జూలై ఇరవై ఏడు నుంచి ప్రారంభం కానుంది. ఈ సిరీస్ కు భారత జట్టును ప్రకటించగా సూర్యకుమార్ యాదవ్ కు కెప్టెన్ గా ఎంపికయ్యాడు. ఈ సిరీస్ తో చాలా మంది ప్రపంచ కప్ గెలిచిన ఆటగాళ్లు తిరిగి జట్టులోకి వచ్చారు. అయితే గత సిరీస్ లో అద్భుతమైన ప్రదర్శనలు చేసిన ఐదుగురిని సెలెక్టర్లు పట్టించుకోలేదు. అయితే జింబాబ్వే సిరీస్ లోని రెండో మ్యాచ్ లో ఎడమ చేతి వాటం ఓపెనర్ అభిషేక్ శర్మ సెంచరీ సాధించాడు. కేవలం నలభై ఆరు బంతుల్లోనే సెంచరీ సాధించాడు. దీంతో పాటు బౌలింగ్ లోనూ చెప్పుకోదగ్గ ప్రదర్శన కనబరిచారు. ఇలాంటి ప్రదర్శన చేసిన అభిషేక్ శ్రీలంక టూలో లేడు. శ్రీలంక పర్యటన కోసం భారత టీ ట్వంటీ జట్టు నుంచి యువ ఓపెనర్ రుతురాజ్ గైక్వాడ్ తొలగించబడ్డాడు. బీసీసీఐ గురువారం జట్టును ప్రకటించింది. ఇటీవలి ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ కోసం జింబాబ్వేలో పర్యటించిన భారత జట్టులో రుతురాజ్ సభ్యుడిగా ఉన్నాడు. జింబాబ్వే సిరీస్ లో రుతురాజ్ నాలుగు మ్యాచ్లో నూట ముప్పై మూడు పరుగులు చేశాడు. బాగానే ఆకట్టుకున్నారు. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాటు కానున్న ఆక్వా పార్క్ ప్రజలకు ఎంతో ప్రయోజనకరం. ఆక్వా పార్క్ ప్రతిపాదిత ప్రాంతమైన నిజాంపట్నంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి మడ అడవులు, ఆక్వా సాగు ప్రాంతాల వివరాల సేకరణ. బాపట్ల జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలను మర్యాదపూర్వకంగా కలిసిన చీరాల ఎమ్మెల్యే కొండయ్య నియోజకవర్గంలోని పలు సమస్యలను ఇరువురు దృష్టికి తీసుకెళ్లిన వైనం. రైళ్లలో చోరీలకు పాల్పడుతున్న నిందితుడిని అరెస్ట్ చేసిన చీరాల GRPF పోలీసులు నిందితుడి నుంచి మూడు లక్షల విలువ చేసే విలువైన సామాగ్రి స్వాధీనం. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.